ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లీ నువ్వు కలలో కూడా ఊహించని వార్త నిన్ను చేరేలా చేస్తాను. ఈ క్షణమే ఇది విను, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈ రాత్రి నీకోసం ఒక మంచి వార్త తీసుకొచ్చాను. రెండు నిమిషాలు నీ సాయి చెప్పేది వినుబిడ్డా, ఖచ్చితంగా నువ్వు ఆనందించే వార్త ఇది. అస్సలు వదులుకోవద్దమ్మా. ఎప్పుడు కూడా నువ్వు ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, ఏదైనా సరే నీ మనసు మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి నీ మనసుని ముందు ప్రశాంతంగా ఉంచుకో. అప్పుడు నువ్వు ఏది కోరితే అది నీ వద్దకు వస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని వ్యతిరేకమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వాటిని నువ్వు తప్పకుండా ఎదుర్కొనే తీరాలమ్మా. మరి అవి ఎలా ఉంటాయి తండ్రి అని అడుగుతున్నావా? చెబుతాను విను. కొందరికి ఆర్థిక సమస్యలు, కొందరికి అనారోగ్య సమస్యలు, ఇంకొంతమందికి బంధువులతో, స్నేహితులతో వాళ్ళ బంధంతో ఎడబాటు రావచ్చు. మరికొంతమందికి వారి పిల్లల వలన ప్రశాంతత లేకపోవడము, ఇలా ఒక్కొక్కరి జీవితాల్లో ఏదో ఒక వ్యతిరేకమైన సంఘటనలు వస్తూనే ఉంటాయి. అది సహజమే. ఎందుకంటే జీవితం అంటే ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఏదో ఒక సమస్యతో మనిషి అనుభవించాల్సిన సమయం ఒకటి ఉంటుంది. అది ఎప్పుడైనా ఏ సమయంలోనైనా సరే నీ దగ్గరకు రావచ్చు. అలా రాగానే చాలామంది మానసిక ప్రశాంతతను కోల్పోతారు. అలాంటి సమయాల్లోనే నువ్వు ధైర్యంగా నిలబడాలి. ఎందుకంటే ఇప్పుడు నీ దగ్గర ఉన్న సమస్యలు శాశ్వతంగా నీ దగ్గరే ఉండవు కదా. అతి త్వరలోనే అవి నిన్ను వదిలి వెళ్ళిపోతాయి. కాబట్టి ధైర్యంగా ఉండు. నీ కోరికలన్నీ నేను తీరుస్తాను. ఇంకా నీ కష్ట సమయంలో నువ్వు ఎలా ఉండాలో చెప్పే బాధ్యత కూడా నాదే. నీ తండ్రిని కదా బిడ్డా నేను. నేను నీ తండ్రి స్థానంలో ఉన్నప్పుడు నీకు మంచిదారే కదా చూపించాలి. నువ్వు కోరుకున్నవి నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను. వద్దు అని అనుకున్నవి నీ నుంచి వెళ్ళిపోయేలా చేస్తాను. కానీ అప్పటి వరకు కొద్దిగా ధైర్యంగా నిలబడు. అలా కాకుండా కృంగిపోయి చిన్న సమస్యను కూడా భూతద్దంలో పెట్టి పెద్దది చేసి చూడకు తల్లి. నువ్వు కోరుకున్నవి పొందే సమయం వచ్చే వరకు నువ్వు ఎంత ధైర్యంగా ఉంటావో అంతకు పది రెట్లు నీకు ఆనందాన్ని ఇస్తాను.
ఇప్పుడు నీకున్న పరిస్థితులు నేను చెప్పినట్టే ఉన్నాయి కదా, బాధపడకు. ఇవి మనుషులకు జరగడం సాధారణమే. నీకున్న పరిస్థితి అతి త్వరలోనే నీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. వెంటనే నువ్వు ఊహించని శుభవార్త నీకు చేరుతుంది. నమ్మకంతో ఉండు బిడ్డా. దేనినైనా ధైర్యంగా ఎదుర్కొని నిలబడు. నీ వ్యతిరేకమైన ఆలోచనలను పక్కన పెట్టు. వాటి వలన నీకు ఎలాంటి ప్రయోజనము ఉండదు. కాబట్టి మంచిగా ఆలోచించు, మంచినే తలస్తూ ఉండు. అంతా శుభమే జరుగుతుంది. నీ కష్టకాలంలో ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించు. అది కాస్త కష్టమే అవుతుంది, అయినా సరే ప్రయత్నించు బిడ్డా, నీకు మంచి ఫలితం దొరుకుతుంది. నువ్వు కొంచెం ఓర్పు సహనంతో ఉంటే నీ జీవితం నీకు ఎన్నో విషయాలు నేర్పుతుంది. ఓర్పుతో ఉన్నవారు ఎప్పుడూ ఓడిపోరమ్మా. సహనంతో ఉన్నవారికి సాధ్యం కానిది ఏదీ ఉండదు. ఈ రెండు ఉన్నవారు జీవితంలో ఎప్పుడూ ఓడిపోరని తెలుసుకో. అందుకే నేను ప్రతిరోజు పదే పదే నీకు చెబుతుంటాను, ఓర్పుతో సహనంగా ఉండు అని. నిరాశగా ఉంటే ఓటమే ఎదురవుతుంది. నీ ఓటమిని చూసి కన్నీరు పెట్టకు. ఇలా చేయడం వల్ల నీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. కాబట్టి దేనినైనా ధైర్యంగా ఎదుర్కో. ఇక నువ్వు ఊహించని శుభవార్త నీకు అందిస్తాను. ఆ రోజు నువ్వు ఆ రోజు అతి త్వరలోనే రానుంది బిడ్డా. నువ్వు కలలో కూడా ఊహించని వార్త నిన్ను చేరేలా చేస్తాను. ఆ శుభవార్త వినగానే ఆనందంతో ఎగిరి గంతేస్తావు. నీ saimaatalu అర్థమయ్యాయి కదా. అనవసరమైన ఆలోచనలను బయటికి విసిరిపడే తల్లి, నీకు తోడుగా నేనున్నాను. ధైర్యంగా ఉండు. నీ కోసం నేను పంపే శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉండు. నీ ఆశలను నేను ఎప్పుడూ వమ్ము చేయనమ్మా. నేను చెప్పినట్లే అన్నీ జరుగుతాయి. ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.